హాయ్ అండి, welcome to our channel manasakoti. చూస్తున్నారు కదా, నేను ఫ్లిప్కార్ట్ నుంచి త్రీ పీస్ డ్రెస్ సెట్ అనేది ఒకటి ఆర్డర్ పెట్టానండి. అది ఎలా వచ్చింది ఏంటి అనేది నాతో పాటు మీరు చూడండి. నేను ఏం ఆర్డర్ పెట్టానంటే బ్లాక్ కలర్ డ్రెస్ ఒకటి ఫ్లవర్స్ డిజైన్లో ఉంటుంది కదా, కొంచెం ఓల్డ్ మోడల్ అయినప్పటికీ నాకైతే చాలా నచ్చిందండి. అందుకని ఇది ఆర్డర్ పెట్టాను. చూస్తున్నారు కదా, అన్బాక్సింగ్ అనేది చేస్తున్నాను. అంటే కరెక్ట్గానే వస్తుంది, కాకపోతే మనం అన్బాక్సింగ్ అనేది చేసుకోవాలి కదా. సైజ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా మనకు రిటర్న్ పాలసీ అనేది ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. చూస్తున్నారు కదా, డ్రెస్ అయితే నేను తీసాను, ఓపెన్ చేశాను అనమాట. డ్రెస్ అంటే చాలా చాలా బాగుంది. ఓకేనండి, త్రీ పీస్ డ్రెస్ కాబట్టి మనకు దుపట్టా, బాటమ్, టాప్ వచ్చిందా లేదని ఒకసారి రీచెక్ చేసుకోవాలి. ఓకేనండి, నేనైతే ఓపెన్ చేసేసాను. చూస్తున్నారు కదా, బాగానే ఉందండి క్లాత్ అయితే. చూశారు కదా, ఇది పైన టాప్ అండి, టాప్ వచ్చేసింది. బాటమ్, చున్నీ అనమాట. చూశారు కదా, ఇవి మూడు అనమాట. బాటమ్ ఫస్ట్ చెక్ చేసుకుంటాను నేను ఎప్పుడైనా, ఎందుకంటే బాటమ్ అనేది మనకు కంఫర్ట్ ఉండాలి కదా మెయిన్. బాటమ్ అయితే చూశాను, బాగానే ఇచ్చాడండి బాటమ్ని మాత్రం. చూశారు కదా, ఆ బాటమ్ బాగానే ఉంది, సైజ్ ఇష్యూస్ అయితే ఏమీ లేదు బాటంలో. ఓకేనండి, ఇంకా మనము నెక్స్ట్ ఏం చూసుకుంటాం, దుప్పట్టా ఇష్ చూసుకుంటాం కదా, టాపు దుప్పట్టా. ఓకేనండి, పైన టాప్ చూసాను అనమాట. టాప్ అంటే చాలా బాగుంది. పైన మెజంతా పింక్ కలర్ షేడ్లో డిజైన్స్ అయితే వచ్చేసింది. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. నేను డబుల్ ఎక్స్ఎల్ ఆర్డర్ పెట్టానండి, నా డబుల్ ఎక్స్ఎల్ వచ్చింది. సైజ్ ఇష్యూస్ అయితే ఏమీ రాలేదు. చాలా చాలా బాగుందండి క్లాత్ కూడా. దీనికి మనకు కటింగ్ మిడిల్లో కట్ అనే వచ్చేసిందండి, మిడిల్ కట్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుందండి ఈ డ్రెస్ మాత్రం. మర్చిపోయాను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్లీజ్ నా వీడియోస్ అన్నీ చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా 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 ముఖ్యమండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు నేను తప్పకుండా వస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటండి మరి సంగతులు. ఇంకా చున్నీ సంగతికి వచ్చేస్తే చున్నీ కొంచెం షార్ట్ అనిపించిందండి. ఇంకొంచెం కనుక లెంత్ ఉంటే మాత్రం చాలా బాగుండేది డ్రెస్కి చున్నీకి. పర్లేదు అనమాట, మనం మేనేజ్ చేసుకోగలం కాబట్టి ఇబ్బంది ఏమీ లేదండి. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇదండి, త్రీ పీస్ Flipkartలో నేను ఆర్డర్ పెట్టినటువంటి డ్రెస్ అనమాట.
లుక్ అయితే చాలా చాలా బాగుందండి. వేర్ చేసినా కూడా చాలా బాగుంది. వేర్ చేసిన పిక్ లాస్ట్లో ఏమన్నా కుదిరితే యాడ్ చేస్తాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటండి సంగతులు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనండి, ఇదేనండి ఈరోజు నా ఈ వీడియో అనమాట. నా వీడియోస్ని చూసి లైక్ చేసి షేర్ చేయండి. చలి అయితే చాలా చాలా ఎక్కువగా ఉంటుందండి, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. పిల్లలైతే మరీ మరీ జాగ్రత్తగా ఉండాలండి. ఓకేనండి, చూశారు కదా. ఈ డ్రెస్ మీకు నచ్చిందా లేదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరేనండి, బాయ్ ఫ్రెండ్స్.